హాయ్ టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పట్ల ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే దీంట్లో నెంబర్ అనేది ఇవ్వబడుతుంది. మీకు టారో కోర్స్ అనేది కావాలంటే కూడా కాల్ చేయొచ్చు. మీకు ఇప్పుడు నేను ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. రెండోది వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్. థర్డ్ వన్ వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఫోర్త్ది వచ్చేసి నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ది వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ది వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. సెవెంత్ది వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఎయిత్ది వచ్చేసి the empress energy వచ్చింది. నైన్త్ది వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ది వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ డబ్బు విషయంలో చాలా బాధలు అయితే ఉన్నాయి తనకి. అంటే తనకి ఎంత అయితే మనీ కోరుకుంటుందో అంత అయితే లభించడం లేదు. దానివల్ల తను హర్ట్ అవుతుందండి. అలాగే కొన్ని పనులు చేయడానికి తనకి ధైర్యం అనేది సరిపోవడం లేదు. అంటే ఇప్పుడు తను ఏం కోరుకుంటుందంటే మీరు మీ యొక్క ఫ్యామిలీ తోటి కలిసి ఉండబోతున్నారు, మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అది ఆపడం తన వల్ల అవడం లేదు. అంటే తనకి ధైర్యం అనేది సరిపోవడం లేదు. అందువల్ల థర్డ్ పార్టీ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతుంది. ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడనేమో 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ యొక్క హ్యాపీనెస్ని తను తట్టుకోలేదు. అలాగని డేర్ చేసి మీ యొక్క వ్యక్తిని ఆపడం తన వల్ల కావడం లేదు. అందువల్ల మీ వ్యక్తికి మళ్ళీ ప్రపోజల్స్ అంటే మళ్ళీ తన వైపుగా ఆకట్టుకోవడానికి తను చూస్తూ ఉంది. అంటే మీ యొక్క సంతోషాన్ని, మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రానివ్వకుండా థర్డ్ పార్టీ అయితే చేస్తుంది. తనకి మీరు హ్యాపీగా ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇది ఇక్కడ చూపెడుతుందండి. అలాగే queen of pentacle energy. Queen of pentacle energy అంటే మీ వ్యక్తి కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారని తనకు అర్థమవుతుంది. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, జెన్యున్గా ఉన్నారని మీ వ్యక్తి మీ పట్ల అట్రాక్ట్ అవుతున్నారు. హై ప్రిస్టెస్ ఎనర్జీ అంటే థర్డ్ పార్టీ లైఫ్లో కూడా ఇంకా ఎవరో స్ట్రాంగ్ అదర్ లేడీ ఉన్నారు. తను ఎలా చెప్తే థర్డ్ పార్టీ అలాగా వినాలి. తనకి ఏంటంటే ఇండిపెండెన్స్ అనేది ఉంది. బట్ ఇంకా తను ఏదైతే ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసిందో అది తనకు లేకుండా పోయిందని థర్డ్ పార్టీ అయితే అనుకుంటూ ఉంది. ఆ ఎంప్రెస్ ఎనర్జీ అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ కళ్ళకు కూడా మీరు వ్యూవర్స్ అయితే ఒక ఎంప్రెస్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి ఇప్పుడు కొన్ని బంధనాలు వేసే వాళ్ళు ఉన్నారు. తను తప్పుడు వ్యక్తే కావచ్చు, చెడ్డ వ్యక్తే కావచ్చు, మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేయొచ్చు, తను ఎంత వల్గారిటీ పర్సన్ అయినా కూడా తనకు మీకు పోలిక అనేది లేదు. మీరు ఏంటంటే సాత్వికానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే తను రజోగుణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నమాట. ఇలాంటి పర్సన్ అన్నమాట third party. Eight of wands energy. మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ అవుతారు అని తను చాలా బెంగ పెట్టుకొని ఉందండి. ఆలోచిస్తుంది, థింకింగ్ చేస్తూ ఉంది, ఎక్కడ వెళ్ళిపోతారు ఈ పర్సన్, నా చేయి జారి వెళ్ళిపోతాయా పరిస్థితులు అనే విధంగా ఉన్నాయి. అంటే ఇక్కడ విక్టరీ మీ వైపు ఉంటుంది అనేలాగా కూడా తను చూస్తూ ఉందన్నమాట. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఎక్స్పెక్ట్ చేసిన మనీ అనేది రాదు. అంటే తను maybe rich life, luxury life, car, బంగ్లా, తనను పబ్లిక్ గుర్తించాలి అనేలాగా, పబ్లిక్ ఇమేజ్ ఉన్న పర్సన్ లాగా గుర్తించాలనేసి, అంటే కొందరికి ఏంటంటే జనాల యొక్క ఫోకస్ కూడా వాళ్ళ పైన ఉండాలనేది ఉంటుంది. వాళ్ళు ఎలాంటి క్యారెక్టర్ అయినా వాళ్ళకి డబ్బు ఉంటే ప్రతి ఒక్కటి వస్తుంది అని అనుకుంటుంది. బట్ అది రాంగ్ అండి. ఎంత ఉన్నా కానీ వాళ్ళని ఏం చేస్తారంటే ఎవరిని ఏ విధంగా ట్రీట్ చేయాలో, అవసరానికి డబ్బులు ఇస్తే అప్పటి మట్టుకు చేయకొడతారు, అటు వెళ్ళిన తర్వాత చీ నీ క్యారెక్టర్ ఇలాంటిది అని అనేస్తారు. ఇది ప్రస్తుతం ఉన్న సమాజం యొక్క, సొసైటీ యొక్క తీరు. అది థర్డ్ పార్టీ యొక్క నేచర్. అదే మీదనుకోండి, మీకు ఒక సింపతి అనేది ఉంది. మీరు మీ వ్యక్తి వల్ల ప్లస్ థర్డ్ పార్టీ వల్ల చాలా సర్వస్వం అనేది కోల్పోవడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ ఒక లస్ట్ తోటి మిమ్మల్ని, మీ యొక్క ఫ్యామిలీని చిన్న భిన్నం చేసేసి తనకి నచ్చినట్టుగా మోల్డ్ అనేది చేసుకొని మీ పర్సన్ని ఏంటంటే ఒక మంకీని ఆడించడం. అంటే కోతి మనకు ట్రైనింగ్ అనేది చేస్తే అది ఎలా చెప్తే అలా చేస్తుందన్నమాట ప్లే. మీ వ్యక్తి కూడా తన చేతిలో అలా అయిపోయి తను ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అదర్ థర్డ్ పార్టీస్కి ఇంకా మనీ ఇచ్చేసి మీ పైన చాలా చెడ్డ చెడ్డ అకృత్యాలకనేటి పాల్పడడం, మీరు పోలీస్ స్టేషన్కు కొట్టుకొని తగులాటలు పెట్టుకొని వెళ్ళేదాకా, కోర్టుల చుట్టూ తిరిగేదాకా తీసుకొచ్చిందనమాట మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే. అలాగే ఫ్రెండ్స్ అయిన అనుకోండి, మీరు విడిపోవాలని తను ఎన్నెన్నో ప్రయత్నాలు చేసేసింది. కానీ ఇప్పుడు మీ పర్సన్కి మీ యొక్క ఇక్కడ motherly nature character, 10 of cups energy వచ్చింది. ఇక్కడ ఇవన్నీ రీయూనియన్ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే మీ వ్యక్తి ఆలోచనలు మీ వైపు ఉన్నాయి, థర్డ్ పార్టీ ఏమో సఫర్ అవుతుంది. అంటే తన సఫరింగ్ ఏంటి, మీ వ్యక్తి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతుంది. తను ఇప్పటికీ మీకు తనకి స్పేస్ బ్లాకేజెస్ వచ్చే అనేటి 3-4 ఇయర్స్, 4-5 ఇయర్స్ ఇలా ఎబోనే అవుతుంది. అందువల్ల ఈ వ్యక్తి ఇక ఎన్ని రోజులు తప్పు నేను చేశాను, నిందలు నా పర్సన్ పైన వేశాను, నేను ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీ లైఫ్లో కిడ్స్ అనే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు, నా వల్ల నాతో పాటు నా ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది, నా యొక్క లస్ట్ వల్ల ఇంతమంది సఫర్ అవుతున్నారు అని తనలో రియలైజేషన్ అనేది ఉంది. థర్డ్ పార్టీ నా నుంచి ఏం కోరుకుంటుంది? లగ్జరీ లైఫ్, ఏ లాభం లేనిది తను ఎందుకు వచ్చేసింది? అదే నా పర్సన్ నాకేం ఏమో అంటే సర్వస్వం దారపోసింది, థర్డ్ పార్టీ నా నుంచి లాక్కుంది, నేను నా పర్సన్ నుంచి లాక్కున్నాను అనేది ఒకటి తన థింకింగ్ అనేది చేస్తున్నారు. అందువల్ల తనలో మార్పులు అనేటివి వస్తూ ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ నేను రాశులు ఇవన్నీ చెప్పడం లేదు, ఎందుకంటే థర్డ్ పార్టీ రాశులు చెప్పినా చెప్పకున్నా ఒకటే. అలాగే తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్పినా చెప్పకున్నా నో యూజ్ అండి. లెటర్స్ కూడా చెప్పడం లేదు. మీకు నేను చెప్పిన పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.